హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం bobbatlu ela చేయాలో తెలుసుకుందాం. నేనైతే బొబ్బట్లు ఇలానే చేస్తాను. నాకు బొబ్బట్లు చేయడం ఈ మధ్యనే నేర్చుకున్నాను అన్నమాట. అది కూడా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒకసారి వీడియోస్ చూస్తూ ఉంటే బొబ్బట్ల వీడియో కనిపించింది. అప్పుడు తినాలి అనే కోరిక కలిగింది. తినాలి అనే కోరిక కలిగితే సరిపోతుందా, చేసి పెట్టే వాళ్ళు ఉండొద్దు. మరి నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఎలాగో అమ్మని అడిగి చేసుకునేదాన్ని, లేదు ఇక్కడ చేసి పెట్టేవాళ్ళు నాకు లేరు. అందుకని కొన్ని రెండు రోజులు ఆలోచించాను. సరే ఎంతో ఎంత కష్టమైనా సరే మనం చేసుకుందాంలే, ఏముందిలే అనేసి నేనే స్టార్ట్ చేశాను అన్నమాట. స్టార్టింగే నేనైతే యూట్యూబ్లో చూసి స్టా అంటే నేర్చుకున్నాను. చూస్తూ వీడియో చూస్తూ అయితే అలాగే ప్రాసెస్ అయితే చేశాను అనమాట. పర్ఫెక్ట్గా సూపర్గా వచ్చాయి. కొంచెం క్వాంటిటీలో చేసుకున్నాను ఫస్ట్ టైము, ఒక ఫోర్ ఫైవ్ చేశాను అంతే. కానీ నా కోరిక అయితే తీరింది. పొట్టలో బేబీ కూడా హ్యాపీయే. ఇంకా ఆ రోజు నుంచి బొబ్బట్ల మీద ఇంకా ఇష్టం పెరిగిందనమాట నాకు. నాకు మ్యారేజ్ అవ్వకముందు ఈ బొబ్బ bobbatlu recipe నాకు అసలు తెలియదండి. మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ ఒక ఆవిడ తీసుకొస్తుంది పక్క ఊరు నుంచి. దాన్ని పోలి ఏదో సంథింగ్ ఏదో అంటుందన్నమాట. ఒకసారి తీసుకొని టేస్ట్ చేస్తే అస్సలు బాగాలేదండి. మన మైదా పిండి ఎక్కువ ఉంది, లోపల వేసిన స్టఫింగ్ తక్కువ ఉంది, చప్పగా. ఇదేంద్రా బాబు అనిపించింది. అప్పటి నుంచి మళ్ళీ నేను తినలేదు. ఇంకొకసారి మా వెనకింట్లో ఏదో ఫంక్షన్ ఉంటే వాళ్ళు అంటే క్యాటరింగో మరి వాళ్ళు చేశారో తెలీదు, అప్పుడు పెట్టారండి. సూపర్గా ఉన్నింది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. అప్పటి టేస్ట్ పట్టేసి మళ్ళీ నాకు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు క్రేవింగ్స్ వచ్చాయన్నమాట. నేను చేసుకొని తిన్నాను. ఇంకా నాకు చాలా నచ్చేసాయి. రోజు పెట్టినా కానీ తినేసి అంత బాగున్నాయండి. అందుకని మళ్ళీ ఇవాళ నేనైతే చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. దానికోసం మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి అంత మంచిది కాదండి. మైదా పిండి గురించి ఒక విషయం అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు మైదా పిండి హెల్త్కి మంచిది కాదు మంచిది కాదు అంటే ఏంటో అనుకున్నాం, కానీ నేను ఒకటైతే అబ్జర్వ్ చేశాను. అదేంటంటే మా అమ్మ పండగలకి అంటే సంక్రాంతి అప్పుడు సరుకులన్నీ తీసుకొచ్చుకునింది. అప్పుడు మైదా పిండి కూడా తీసుకొచ్చుకునేసింది. కానీ దాంతో ఏం చేయాలో దానికి తెలియక నాకు తీసుకొచ్చి ఇచ్చిందన్నమాట, ఇంకేదైనా తీసుకొని తిను అని. సరే దాన్ని అలాగే పెట్టాను. చేసుకుందాం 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 అనుకుంటానే ఉన్నాను, కానీ మర్చిపోయాను. పరోటాలు చేసుకుందామా లేకపోతే ఇంకేం చేసుకుందాము అనేసి ఆలోచించి చించి చించి అలాగే పెట్టాను అనమాట. ఇంకా దాని లోపలికి కవర్ అంటే సీల్ వేసినట్టే ఉంది, కానీ అందులోకి పురుగు పట్టేసింది. సరే ఒకరోజు తీసుకున్నాను, ఈరోజు ఎలాగైనా పరోటాలో లేకపోతే ఇంకా ఏదైనా చేసేద్దామనేసి ఫస్ట్ అయితే జల్లించుకుందామని తీసి జల్లించానండి.
పిండి కన్నా పురుగులే ఎక్కువ ఉన్నాయి అందులో. భలే పురుగు పట్టేసింది. ఇంకా నాకు ఆ పురుగులు చూసిన వెంటనే అస్సలు తినబుద్ధి కాలేదు. ఇంకేం చేద్దాం, ఈ పిండిని ఎలా పడేద్దాం, హాఫ్ కేజీ పిండి పడేయడానికి నాకు మనసు రాలేదు. ఇంకొక ఐడియా ఆలోచించాను. ఏంటంటే మనం వేసుకుంటాం కదా ముగ్గు పిండి, ఆ ముగ్గు పిండిలో కలిపేద్దాము, ముగ్గు వేసుకుంటే కొంచెం అందంగా ఉంటుంది, లుక్ బాగుంటుంది, అంటే పిండి తెల్లగా ఉంది కదా అనేసి అనుకున్నాను. ఇంకా ముగ్గు పిండిలో అయితే కలిపేశానండి. ఒకరోజు ముగ్గు వేసాను అన్నమాట. అంటే మేము ఎప్పుడు ముగ్గు రాయలే గీస్తాము, పండగలప్పుడు ముగ్గు పిండి యూస్ చేస్తాము. సరే ముగ్గు పిండితో ముగ్గు వేద్దాము అనేసి ముగ్గు పిండితో ముగ్గు వేసానా. నెక్స్ట్ డే ఆ రోజంతా అసలు ముగ్గు పిండి చెదరలేదండి, అలా ఉంది. నెక్స్ట్ డే నేను మళ్ళీ దాన్ని కడిగి ముగ్గు వేసేటప్పుడు అస్సలు పోలేదు. ఆ మైదా పిండి కదా అతుక్కుపోయిందనమాట. టూ డేస్ త్రీ డేస్ అయినా పోలేదండి. దీనివల్ల నాకు ఒకటి తెలిసింది ఏంటంటే, మనం నేల మీద మైదా పిండి వేస్తేనే అది పోలేదే, అది లోపలికి వెళ్ళిన తర్వాత పేగు మన బాడీలో ఇంకా ఎలాంటి డ్యామేజ్ చేస్తుంది మైదా పిండి అనే ఆలోచన వచ్చింది. అందుకే మైదా పిండిని తక్కువ యూజ్ చేయండి, తక్కువ యూజ్ చేయండి అంటారు. ఇంక నుంచి నేను గోధుమ పిండితో ఇలాంటి బొబ్బట్లు చేసుకొని తినాలనుకుంటున్నాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకా నేను తిననండి. ఆ సంఘటన చూసిన తర్వాత నాకు భయం అయితే వచ్చేసింది. ఇంకా బొబ్బట్ల విషయానికి వస్తే శనగపప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ నిండా తీసుకొని ఆ వన్ అవర్ ముందే నానబెట్టేసుకొని దాన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. మరొక పక్కన బౌల్లో మైదా పిండి కొంచెం లూజ్గా కలుపుకున్నాను. మైదా పిండి అంతే, ఇంకేం వేయలేదు. మైదా పిండి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువగా అంటే వాటర్తోనే బాగా కలుపుకొని కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో ఆయిల్ అంటే అది మునిగేలాగా ఆయిల్ పోసి పక్కన పెట్టుకోవాలి. త్రీ ఫోర్ అవర్స్ అయినా బాగా నానితే బాగా వస్తాయంట. నేను టూ అండ్ హాఫ్ అవర్ నానబెట్టుంటాను అంతే. నానబెట్టేసుకున్న తర్వాత మనం ఈ శనగపప్పుని ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని వాటర్ ఏం లేకుండా మిక్సీలో వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇంకొక పక్కన ఒక ప్యాన్లో బెల్లం వేసి కరిగించుకోవాలి. నేను బెల్లం వేసి బాగా కరిగించుకొని ఎంత శనగపప్పు తీసుకుంటామో అంతే బెల్లం వేయాలి. కరిగించుకొని నేను ఇది ఫిల్టర్ చేసుకున్నాను. అంటే దానిలో మట్టి మలినాలు ఏమైనా ఉంటాయి రాళ్ళు అనేసి ఫిల్టర్ చేసుకుని మళ్ళీ గ్యాస్ మీద పెట్టి కొంచెం దగ్గర పడేదాకా బెల్లాన్ని సిమ్లోనే ఉంచాను. తర్వాత దగ్గర పడిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్న శనగపప్పుని అందులో వేసి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత అది కూడా కొంచెం చల్లారి ఇప్పుడు బొబ్బట్లు నా two two and half hour నానిన మైదా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి కొంచెం ప్రెస్ చేసి మధ్యలో ఆ స్టఫింగ్ పెట్టి అంతే అండి. ఇంక మనం చపాతి చేత్తోనే ప్రెస్ చేసామంటే బాగా సాగుతుంది అన్నమాట. మైదా పిండి కదా, ఇంక బాగా అయితే సాగుతుంది. చపాతీ పిండికి అయితే మనం చపాతీ కర్రతో రుద్దాలి, కానీ ఇదైతే చేత్తోనే ప్రెస్ చేసేయచ్చు. ఒక ఆయిల్ కవర్ కానీ ఏదైనా కవర్ తీసుకుని ప్రెస్ చేయండి అంతే. ఇంకా మనం ప్యాన్ పెట్టుకొని ఆ నెయ్యి అప్లై చేసుకుంటూ ఇది రెండు పక్కల కాల్చుకున్నామంటే బొబ్బట్లు అనేవి సూపర్గా ఉంటాయండి. చేసినవన్నీ నేనే తిన్నాను. వన్ ఒకటేమో మా హస్బెండ్ తిన్నారు, ఇంకొకటి మా చిన్న పాప, అది కూడా సగమే తినింది పెద్ద పాప. ఇంకా మా ఆయన్ని తినమంటే కూడా నాకు వద్దనేసారు, నేనే తిన్నానండి. రోజు పెట్టినా తింటాను, రోజుకి రెండైనా మూడైనా తింటాను ఫుల్గా, నాకు అంత ఇష్టం. కానీ మైదా పిండి వద్దండి, అవాయిడ్ అవాయిడ్ అవాయిడ్, మైదా పిండి అవాయిడ్ చేసేయండి. ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఒకసారి కావాలంటే మీరు ట్రై చేయండి, వాకిట్లో వేసి చూడండి, మీకే తెలుస్తుంది. నాకైతే తెలిసింది, బాగానే బుద్ధి వచ్చింది. మొన్న నల్లేరి పచ్చడి విషయంలో కూడా అలాగే జరిగింది. తింటే గొంతంతా మంట వచ్చేసింది. ఇంకా కడుపులోకి వెళ్తే ఎలా ఉంటుందో ఏంటో, దురదలు. అయ్యో బాబాయ్, ఈ వంటలు ఏంటో నాకేం అర్థం కావడం లేదు. ఎవరో చెప్పారని మనం చేయకూడదు, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు అయిపోతుంది అన్నమాట. రోజు చేసుకునే వంటలు చేసుకొని తింటేనే బెటరు. ఇప్పటి కాలంలో షుగరు, బీపీ అన్నీ వచ్చేస్తున్నాయి. ఉప్పు తింటే బీపీ, చక్కెర తింటే షుగరు, ఏం తిన్నా ప్రాబ్లంగానే ఉంది. ఈ మధ్య బెల్లం కూడా తినొద్దు అంటున్నారు, చింతపండు తినొద్దు అంటున్నారు, అన్నీ తినొద్దు అంటున్నారు. ఏమీ తినకుండా ఈ శరీరాన్ని కడుపు మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. సరే అండి, మొన్న వీడియోలో చూసాను చింతపండు తినకుండా ఉంటే అన్ని నొప్పులు పోతాయంట. ఒకసారి ఎవరైనా ట్రై చేసి కామెంట్ చేయండి friends. Bye bye friends, like చేసుకోండి.